Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి శుక్రవారం దినాన ప్రభువుని స్తుతించేటువంటి చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులుగా మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా నిర్గమకాండము 14వ అధ్యాయము 4వ వచనం. నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను మహిమ తెచ్చుకుందును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవిస్తును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడు, మీకు వందనాలు. అద్భుతములను ఆశ్చర్యకార్యాలు చేయ దేవుడు నాయన, నీ సేవకుని జీవితంలో మేలు చేసి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కొరకు, నీ కృప కొరకు, నీ రాజ్య విశ్వం కొరకు నడిపిస్తున్న స్తోత్రం. అనేక మంది నీ బిడ్డలు పాలిభాగస్తులై స్తుతిస్తుండగా మరింతగా బలపరిచి దీవించి నడిపించండి. యేసయ్య నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొక శుక్రవారం దినాన శ్రేష్టమైన మాటలు మనం విందాం. అలనాడు మోషే యొక్క నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడడానికి సిద్ధమైనప్పుడు మోషే ద్వారా దేవుడు కొన్ని మాటలు తెలియజేశాడు. నేనే కఠినపరుస్తాను అతని హృదయాన్ని. చూడండి, దేవుడు హృదయం అనేటువంటి పదము సాధారణంగా మానవులు, మనుషుల యొక్క కోరికలను సూచిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే ఆ హృదయము ఎప్పుడు కూడా కోరుకుంటూ కోరుకుంటూనే ఉంటుంది. వారు వీరు అని తేడా లేకుండా ఏమండి, మనుషులందరిది భ్రష్ట స్వభావమే మానవ హృదయము. ఎందుకంటే ఎక్కువ శాతం చెడుతనం వైపే మొగ్గు చూపుతుంది, గమనించ. అందుకే యిర్మీయా గ్రంథకర్త అన్నాడు కదా, హృదయం అన్నిటికంటే మోసకరమైంది అన్నాడు. దాని వ్యాధిని గ్రహించలు ఏ మానవుడు కూడా, దాని భ్రష్టత్వాన్ని కానీ, దాని వ్యాధిని కానీ, దాని యొక్క కోరికల పుట్ట ఏమండి, దాన్ని ఎవడు కూడా గ్రహించలేడు. అయితే హృదయాన్ని పరిశోధించేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు, ఆయనే నిన్ను నన్ను ప్రేమించేటువంటి దేవుడు. దేవుని స్తోత్రంగా ఆయన హృదయాన్ని పరిశోధిస్తాడు. చూడండి, ఫరో హృదయం కఠినమైంది కొన్నిసార్లు.
కొన్నిసార్లు ఫరో తన హృదయాన్ని తానే కఠినం చేసుకున్నట్లుగా దీని వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే దేవుడు తన హృదయాన్ని కఠినం చేసినట్లు కూడా చూస్తాం. కొన్నిసార్లు తనకు తానుగా చేసుకున్నాడు, కొన్నిసార్లు దేవుడు చేశాడు. విశ్వమంతటిని ఏలుబడి చేసేటువంటి సర్వాధికారి అయిన దేవుడు తన సంకల్పాన్ని చొప్పున ఏదైనా సరే చేయగలుగుతున్న విషయాన్ని, ఆయన సమర్థుని సత్యాన్ని మనం గమనించగలగాలి. ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఈరోజు నీవు నేను మన హృదయ స్థితి ఎలా ఉంది, దేవుడు కఠిన పరిస్థితి ఎలా ఉంటుంది, మనకు మనం కఠినపరుచుకుంటే ఎలా ఉంటుంది, ఆ విషయాన్ని ఈరోజు మనం గమనించాలి. చూడండి, ఆయన చేసేటువంటి పనులన్నిటి వెనుక ఓ మంచి ఉద్దేశం అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించారు. గతంలో కూడా నేను చెప్పాను, ఆయన మన విషయంలో ఏదైనా ఒక పని చేస్తున్నాడంటే దాని వెనుక ఒక మంచి ఉద్దేశం. ఆయన అకారణంగా, ఏ కారణం లేకుండా, ఏ విధం చేతనైనా కూడా ఏమండి తన సర్వభౌమాధికారాన్ని ప్రదర్శించడు. ప్రదర్శన చేసే దేవుడు కాదాయన, గొప్ప చెప్పుకునే దేవుడు కాదాయన, డాంబికంగా పలికేటువంటి దేవుడు కాదాయన, అసమర్థంగా పలికేటువంటి, నామకార్థంగా పలికేటువంటి దేవుడు కాదు. అన్నీ కూడా తను ఏదైతే చేస్తున్నాడో దాన్ని ఖచ్చితంగా కఠినంగా చెప్పి చేసేటువంటి దేవుడు మన యేసు. దేవుని స్తోత్రం కలుగును. కేవలము ఫరో హృదయాన్ని కఠినం చేయడంలో ఆయనకున్న ఉద్దేశ్యము ఏమండి అనువైన వాటిని మనం చూడవచ్చు. ఫరో హృదయాన్ని దేవుడు ఎందుకు కఠినపరిచాడంటే, అసలు ఫరోకి దేవుడంటే భయం లేదండి, ఇష్టమే లేదు అసలు, భయభక్తులు ఏమాత్రం కూడా లేదు, గర్విష్టి. నేనే దేవుణ్ణి, ఎవరయ్యా యెహోవా నాకు తెలియదండి అంటాడు కదా. చూడండి, దేవుని ప్రజలను బానిసలుగా ఉంచి వారిని బహుక్రూరంగా హింసిస్తూ పని చేయించుకునేటువంటి పరిస్థితి. దేవుడు అధికారపూర్వకమైన కోరిక మోషే ద్వారా నా ప్రజలను పోనీవు, అది కూడా పట్టించుకోలేదు. గమనించాలి, ఏమన్నా లెక్క చేయలేదు. అయితే దేవుడు అతని హృదయాన్ని కఠినం చేయడానికి ఈ విషయంలో దేవుడు ఆ విషయం అతని హృదయాన్ని కఠినం చేయడం వీల్లేదు. రావాల్సినటువంటి శిక్షలో భాగమే ఇది. ఫరో చేసిన పనికి రావాల్సిన శిక్షలో భాగమే. ఫరో స్వతహాగా మంచివాడు కాదండి. దేవుడు అతని మనిషిని కఠినపరచడం వలననే అతడు చెడ్డవాడైపోయాడు అనడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. ఎందుకంటే అతని యొక్క మనస్సు ముందు నుంచే కూడా చెడ్డది, ముందు నుంచే చెడ్డది. కఠినంగా మారిపోవడం వల్ల చెడ్డతనం అంటుకుపోయింది. ఆ చెడ్డతనం వెల్లడైంది బయటికి. వినయం గల వ్యక్తి ఏమండి, హృదయాన్ని వినయం కలిగి ఎవరైతే హృదయంతో ఆ వ్యక్తి ఆ హృదయాన్ని దేవుడు కఠినపరచుకుంటూ బైబిల్లో మనం ఎక్కడ కూడా చూడం. తన ప్రజలు తన గురించి ఎక్కువగా తెలుసుకోవడం ఏమండి, నమ్మకం ఉంచే కొన్నిసార్లు అద్భుత క్రియలు చేయడానికి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ రంగాన్ని సిద్ధం చేయడానికి ఫరో హృదయాన్ని కఠినపరచున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం.
దేవుడు తన శక్తిని వారి పట్ల, తన ప్రేమను వారి వెల్లడి చేయకపోతే వారు ఐగుప్తు కదిలి వచ్చేవారు కాదేమో. కనుక ఉదయకాల సమయంలో ఐగుప్తు లాంటి దేశంలో ఉన్న నిన్ను నన్ను కూడా బయటకు తేవాలని కొన్నిసార్లు దేవుడి హృదయాన్ని కఠినం చేస్తున్నాడు. నీ హృదయ స్థితిలో చాలా ప్రాముఖ్యమైనది ప్రియ దేవుని బిడ్డ. ఏమన్నా గమనించాలి, దేవుడు తన పేరును అతను ఏమండి అంటే తన స్వభావాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేయాలని చెప్పి అనుకున్నాడు. ఇది ఆయన యొక్క స్వప్రయోజనం కాదు, కానీ మనుషుల కోసమే, లేక మనుషుల మేలు కోసమే దేవుని తెలుసుకోవడం అనేటువంటి ఒక మంచి ఉద్దేశాన్ని గమనించి. కనుక ఉదయకాల నీ హృదయ స్థితి ఎలా ఉంది అంటే ఇక్కడ హృదయం నిండి ఉండడం బట్టి నోరు మాట్లాడుతుందంట. కాబట్టి నీ హృదయ స్థితి ఈరోజు ఎలా ఉంది శుక్రవారం దినాన గమనించుకుని గ్రహించుకుని హృదయాన్ని మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సుల్లో స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తుండగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి, సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.